Hi everyone, welcome back to Anu's way channel. నేను మీ అనుష. ఈరోజు మనం దీపావళి సందర్భంగా sweets సిరీస్ చూస్తున్నాం కదండి. సో carrots తో నెక్స్ట్ స్వీట్ వచ్చేసిందండి, carrot barfi or carrot halwa. Ingredients చూసేద్దామండి. ఫస్ట్ carrot అండి, హాఫ్ కేజీ తీసుకున్నాను. నెక్స్ట్ ఇంగ్రీడియంట్ గీ, ఒక ఫైవ్ సిక్స్ టేబుల్ స్పూన్ అవసరం ఉంటుందండి. నా ప్రొసీజర్ చూద్దామండి. ఫైనల్గా మంచిగా క్లీన్ చేసినటువంటి carrot ని ఇలా తురుముకోవాలండి. మంచి షేప్ వచ్చేలాగా ఈ విధంగా తురుముకోవాలి. నేను ఇక్కడ హాఫ్ కేజీ తురిమేశాను. అలా పక్కన పెట్టేసి ఒక కడాయి తీసుకొని ఒక one tablespoon ghee add చేసి డ్రై ఫ్రూట్స్ తీసుకున్నానండి. బాదం అండ్ కాజు గార్నిషింగ్ కోసం యూజ్ అవుతుందండి. అవి వేగిన తర్వాత పక్కన పెట్టి టూ టేబుల్ స్పూన్ గీ వేసి బొంబాయి రవ్వని వేసానండి. హాఫ్ కప్ సరిపోతుంది. వేయించుకొని అదే ప్యాన్లో టూ టేబుల్ స్పూన్ మళ్ళీ గీ యాడ్ చేసి carrot తురుమును వేయించుకోవాలండి. పచ్చివాసన పోయేంత వరకు గీలో వేయించిన తర్వాత మనం ముందుగా రోస్ట్ చేసినటువంటి బొంబాయి రవ్వని కూడా ఇప్పుడు యాడ్ చేయాలండి. మళ్ళీ ఆ కడాయిలో యాడ్ చేసి ఇలా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత పచ్చివాసన పోయేంత వరకు వేయించాక మనం ఇక్కడ షుగర్ తీసుకోవాలండి. నేను ఇక్కడ టూ కప్స్ షుగర్ తీసుకున్నాను. మీరు స్వీట్ ఎక్కువగా తినగలను అనుకుంటే ఇంకా ఎక్స్ట్రా యాడ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ టూ కప్స్ తీసుకొని ఇలా కలుపుకున్నానండి. కలిపేసి షుగర్ మొత్తం దాంట్లో కరిగిపోవాలండి. ఇలా కరిగిపోయేంత వరకు కలుపుకొని ఒక టెన్ మినిట్స్ కుక్ చేసి వేడిగా ఉన్నప్పుడే మనకిష్టమైన షేప్లో ఇలా మౌల్డ్ చేసుకోవాలి. నేను ఇక్కడ రౌండ్ షేప్లో మౌల్డ్ చేశానండి. మీ ఇష్టం, మీరు స్క్వేర్లో కూడా ట్రై చేయవచ్చు. ఈవెన్ షేప్లో సమానంగా ఉండే ఏ షేప్ అయినా తీసుకోవచ్చు, your wish. ఇలా నేను రౌండ్ షేప్లో తీసుకొని అన్ని షేపర్లో ఈక్వల్గా ఉండేలా చేశానండి. ఫైనల్గా గార్నిషింగ్ కోసం నేతిలో వేయించినటువంటి డ్రై ఫ్రూట్స్ని గార్నిషింగ్ చేసేసానండి. అంతే, ఎంతో టేస్టీగా హెల్తీగా ఉండే స్వీట్ రెడీ అండి, carrot halwa or carrot barfi. So ఈ దీపావళి సందర్భంగా మనం carrot హల్వాని ట్రై చేయాల్సిందే కదా. నచ్చితే ఈరోజే ట్రై చేయండి. It's very tasty and healthy. carrot లో ఎన్నో వైటమిన్స్ కూడా ఉంటాయి కదా, సో it's healthy కూడా కదండి. సో ఈరోజే carrot హల్వాని ట్రై చేయండి. ఫైనల్గా మన దీపావళి sweets సిరీస్లో త్రీ sweets చూసేసాం. ఫస్ట్ వన్ నేతి అరిసెలు, సెకండ్ వన్ పూల్ మఖానాతో caramel makhana snack, third carrot halwa. Carrot. ఇలా త్రీ sweets చూసేసారు. నచ్చితే లైక్, సబ్స్క్రైబ్, షేర్.